Welcome to JP News.
ఎడిటింగ్ చేయి బాగా.
పెరువారం ఎవరా? సాయంత్రమే పోవచ్చు ఆయన కాడికి.
అమ్మా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారత మాతకే, భారత మాతకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈ దినం శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 17వ తేదీ నుంచి రేపు నెల 2వ వరకు కూడా రాష్ట్ర జిల్లా పార్టీ యొక్క ఆదేశాల మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ దినము ప్రభుత్వ హాస్పిటల్లో రోగులు పరామర్శించి వాళ్ళకి ఒక ఫ్రూట్స్ అవన్నీ డిస్పోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈ భారతీయ జనతా పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారు అనేది ఎంతమంది తెలుసు అప్పుడు తెలుసు. ఇప్పుడు నరేంద్ర మోడీ అంటే ఏంది యావత్ భారతదేశంగా యావత్ ప్రపంచమే తెలుస్తుందన్నమాట. ఈ రోజు గతంలో మీకు తెలియని విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో లాల్ చౌక్ అనేసి మీకు కాశ్మీర్లో ఉంది. ఆ కాశ్మీర్లో భారతదేశాన్ని నుంచి వచ్చి ఎవరైనా సరే ఈ లాల్ చౌక్లో వచ్చి భారత పతాకాన్ని ఎగరవేలే దమ్ము భారతదేశంలో భరతమాతకు పుట్టిన వాడు ఎవడైనా రాగలుగుతారా అనేటువంటి సవాల్ చేసినటువంటి ఆ రోజు తీవ్రవాదుల్లో అదే నరేంద్ర మోడీ గారు సీఎం కాదు పిఎం కాదు, ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారా రేపు ఇదే ఆగస్టు 15 భారతదేశ పతాకాన్ని ఎగరవేస్తాం లాల్ చౌక్ దగ్గర. ఏమో మేము భరతమాత పుట్టిన వాళ్ళం, మేము వస్తున్నాం, మీరు ఎవరు పుట్టారో నిరూపించుకోండి, మేము వస్తున్నామని ఆ రోజు లాల్ చౌక్లో ఇదే లాల్ చౌక్ అని ఈరోజు చాలా మంది లాల్ చౌక్ అని చాలా ప్రమాదకరమైన ప్రయత్నం ఎక్కడిది కాశ్మీర్లో. ఆ కాశ్మీర్లో పోయి ఇదే శ్రీ నరేంద్ర మోడీ గారు, అప్పుడు కిషన్ రెడ్డి గారు, మురళీ మనోహర్ జోషి గారు, మరి కొంతమంది మిత్రులతో పోయి అదే లాల్ చౌక్లో భారతదేశ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రోజు వీళ్ళు పోయేదే కానీ వచ్చేది లేదనేసి అది మీ అది. అదే భరతమాత ముద్దు పెట్టే శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏందన్నది యావత్ భారతదేశం ఆ రోజు తిరిగి చూసింది. ఆ రోజు ఆయన సీఎం కాదు పిఎం కాదు మిత్రులారా, అది Narendra Modi, that is Narendra Modi. అట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక్క భారతదేశంలో యావత్ ప్రపంచం కూడా నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు దాకా ఏ ఒక్క ప్రధాని కూడా సరే ఇన్ని దేశాలను విజిట్ చేయడం కానీ ఇంతమంది నాయకులను సంప్రదించడం కానీ చరిత్ర లేదు. కానీ ఈ రోజు ఎవరు పోనటువంటి ప్రాంతాలను కూడా ఎవరిని కలవడం అంటే నాయకులు కూడా కలిసి భారతదేశం అంటే శాంతి కాముకుల దేశం అనేసి మేము ఎవరిది ఇది కాదు, మా జోలికి చెప్పుకోం, ఒకరి జోలి మనకు తెలుసు భారతదేశం అంటే ఏంటి, వాళ్ళు ఒకరి జోలికి పోతే ఒకరి జోలికి వస్తే కాదు. అది ఆ విధంగా చేసి శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏందో అని తెలిసింది. ఈ రోజు పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా అట్టి నరేంద్ర మోడీ గారి కోసంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడం భారతీయ జనతా పార్టీ సుకృతంగా భావిస్తూ చాలా చేస్తాం. జై భారత్. కాల్ తీసుకో.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా అన్నగారు చెప్పినట్లు మన ప్రధానమంత్రి గారి గురించి ఎన్నో విధాల సీనియర్స్ అందరూ కూడా ఈరోజు ఎంతో గొప్పగా మొత్తం దేశమంతా కూడా ఈ నెల 17వ తేదీ నుండి రేపు నెల వచ్చే నెల 2వ తేదీ వరకు మన మోదీ గారి జన్మదిన సందర్భంగా ప్రతిరోజు కూడా ప్రతి గ్రామం మొదలు బూత్ కమిటీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు దేశమంతా కూడా ఈరోజు ప్రతిరోజు కార్యక్రమాలు జరుపుకుంటున్నాం.
అది ఎందువల్ల అంటే ఈ రోజు మోదీ గారు చెప్పిన ప్రకారం ఏంటంటే, నా పుట్టినరోజు సందర్భంగా కేకులు కట్ చేయటం ఇలాంటివి కాదు, మీరందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ ఆఫీసుల్లో, పోలీస్ స్టేషన్స్ లో, గవర్నమెంట్ కి సంబంధించిన అన్ని ఆఫీసర్స్ లో కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏ అఫీషియల్ ఆఫీసర్స్ నైనా కలిసి అక్కడ ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళకి ప్రజలకు అందరికీ కూడా ఏ విధంగా మేలు జరుగుతుందని చెప్పి తెలుసుకొని, అదే విధంగా ఆ వారంలో అక్కడ ఆవరణంలో ఉన్న చెత్తని అంతా కూడా మాకు క్లీన్ చేయమని చెప్పి అదొక ఏదో ఆదేశాలు. అదే విధంగా చెట్లు నాటే కార్యక్రమం ప్రతి దగ్గరలో కూడా, గ్రామాలు మొదలుకొని అన్ని దగ్గరలో కూడా ఒక మీకు వీలైనంత వరకు ప్రతి కార్యకర్త కూడా చెట్లు నాటే కార్యక్రమం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మనం చూసుకుంటే శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుల వారి జన్మదిన సందర్భంగా కూడా మన ఈ రోజు ఇక్కడ ఆయన పటానికి మాల వేసి మనం ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఆయన ఈ రోజు తలుచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఎంతో ఉత్సాహంగా మన మోదీ గారు చేసే కార్యక్రమాల్లో పాల్గొంటూ సీనియర్స్ అందరూ కూడా కలిసి ఈ రోజు మన వెంకటగిరి టౌన్ లో ఇంత ఉత్సాహంగా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా మనం ఈ రోజు జిఎస్టి చూసుకుంటే ఈ రోజు మన మోదీ గారు జిఎస్టి కూడా తీసివేయటం జరిగింది. చాలా వరకు ఈ రోజు ప్రతి షాపులకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా జిఎస్టితో మనం కొనేది 10 రూపాయలు అయితే జిఎస్టి 2 రూపాయలు 5 రూపాయలు వేస్తున్నారు. దాన్ని కూడా ఈ రోజు మన మోదీ గారు తీసేయడం జరిగింది. అదే విధంగా కార్లు కొనాలన్నా బైకులు కొనాలన్నా సామాన్య ప్రజలంతా కూడా ఈ ట్యాక్సులకి సగం కట్టాలని చెప్పి భయపడేవాళ్ళు. ఈ రోజు ఎన్నో వేల కార్లు కూడా ఈ రోజు మోదీ గారు పెట్టిన తరువాత సేల్ అవ్వడం జరిగింది. మనం అందరం చూస్తున్నాం. మోడీ గారు ఏది చేసినా కూడా ఒక సంచలనంగా ప్రజలకు అందరికీ సంబంధించి సామాన్య ప్రజల దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు మన మోదీ గారు చేయటం మనం అందరం కూడా చూస్తున్నాం. అదే విధంగా మోదీ గారు ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రోజు మన ప్రధానమంత్రి చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మన 4వ స్థానంలో ఉన్నాము అంటే సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన మోదీ గారు ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు అందరికీ కూడా అవన్నీ చెందాలి, వాళ్ళందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వాలకి అందజేస్తున్నారు. అదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా మనం కూటమి ప్రభుత్వంలో ఈ రోజు అన్ని బాగా జరుగుతున్నాయని చెప్పి నమ్ముతున్నాం. అదే విధంగా మన బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ రోజు మనం బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్ళటమే కాకుండా మన పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు కూటమిలో ఉన్నాం, మనకు ఏం చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అని చెప్పి మనం అందరం కూడా చూసి దాని విధంగా మనం అందరూ కూడా నడుచుకొని మన కార్యకర్తలకి అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు పెద్దలు, సీనియర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చాలా బాగా చేశారు. వీళ్ళకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా మేము వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ముందుకెళ్ళి ప్రతి గ్రామం, ప్రతి పంచాయతీ తిరిగి బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు సాయంత్రం 4 గంటలకి కళ్యాణ మండపం దగ్గర, మొత్తం పింజలవేరి కళ్యాణ మండపం దగ్గర మన అన్ని మండలాల నుంచి కాన్స్టిట్యున్సీ వైజ్గా జిల్లా జిల్లా నుంచి అందరూ కూడా జిల్లా నాయకులు వచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 4 గంటలకి మనకు మీటింగ్ జరగబోతుంది. అందరూ కూడా తప్పకుండా అక్కడికి అందరూ హాజరవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది జిల్లా ఆదేశాల మేరకు మేము చెప్తున్నాం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.